హాయ్ అండి, ఈరోజు మనం పాలకూర చేసుకుందాము. ముందుగా గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాము. తర్వాత పోపు దినుసులు, తర్వాత ఆనియన్స్ వేసుకుందామండి. ఆనియన్స్ మగ్గుతున్నాయండి. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. చిటికెడు పసుపు వేసుకున్నాను. తర్వాత కడిగి పెట్టుకున్న పాలకూర వేసుకుంటున్నాను. ఇలా మొత్తము కలిపేసి మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడికించుకుందామండి. ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందామండి. ఇంకా ఉడకాలి. అంతే, ఒక 3 ఎల్లిపాయ రెమ్మలు వేస్తున్నాను. ఉడికిపోతుంది అది కూడా పాలకూరతో పాటు. మగ్గిపోయిందండి పాలకూర. ఇప్పుడు 1 స్పూన్ కారం వేసుకుందాము. 1 స్పూన్ కారానికి హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకుందాము. ఒక 2 మినిట్స్ ఉడికించుకుందామండి. పాలకూర బాగుంటుంది, రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. బాయ్.